హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ చిన్న వీడియో రథసప్తమి సందర్భంగా ఈ సూర్యునికి ముఖ్యమైన రోజు కాబట్టి మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మేము చేసుకున్న వేసుకున్న ముగ్గు, చేసుకున్న పూజ అదంతా మీతో షేర్ చేసుకోవాలని చిన్న వీడియో. మీరందరూ పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేసి ఏదో మీ ఆశీర్వాదం మాకు ఆ విధంగా ఇస్తారని కోరుకుంటూ ఈ చిన్న వీడియో షేర్ చేసుకుంటున్నాం మీతో. ఉదయాన్నే లేచి, చాలా ఉదయాన్నే లేచి ఈరోజు పెద్ద రథం వేసి ఆ వీడియో చాలా తీసి అనుకున్నాము. లేసేసరికి ఆరున్నర అయిపోయింది. ఈరోజు ఒక ఫంక్షన్ కూడా ఉంది, ఒక ఊరికి వెళ్ళ వెళ్ళాలి. లేయంగానే ఎండబడిపోయిందని గబగబా ఒక చిన్న రథం వేసుకుంటున్నాము. వేసుకుంటూ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని. ఈరోజు విశేషమైన రథసప్తమి రోజు మేము చేసే విధానం కొంచెం ముగ్గు అయితే చిన్న రథం వేసుకుంటున్నాం కదా. ప్రత్యేకంగా ఏడుకి సంబంధించిన ఇంకా ప్రత్యేకం అనుకుంటా. ఎందుకంటే ఏడు జిల్లేడాకులు, ఏడు రేగుబళ్ళు అవి నెత్తిన పెట్టుకొని ఓం సూర్యదేవాయ నమః అనుకుంటూ ఈరోజు ఆ జిల్లేడాకులతో, అదిగో అప్పుడే మా అబ్బాయి స్నానానికి వెళ్ళాడని చెప్పింది. గబగబా వెళ్ళి మాకు ఇంటి ఎదురుగానే తెల్ల జిల్లేడు చెట్టు ఉంది. అదృష్టం, చాలా జిల్లేడు చెట్లు ఉన్నాయి కానీ ఇది తెల్ల జిల్లేడి మామూలుగానే మంచిది అంటారు కదా, అందుకని అక్కడికి వెళ్ళాను కోసుకురావడానికి. అవి కోసుకొచ్చి ఇంట్లో అందరమే ఏడాకులు నెత్తిన భుజాన నెత్తిన పెట్టుకొని స్నానం చేయటం అయితే చాలా సంవత్సరాల నుంచి ఆనవాయితీగానే చేసుకుంటున్నాము. ఇది ఇప్పుడే అది ఫస్ట్ వేసిన రథం ముగ్గు వచ్చి బయట గుమ్మం ముందు, ఇక్కడ ఈశాన్యంలో ఉత్తరం వైపుగా దీపం పెట్టడానికి సూర్యుడికి ఇక్కడ ముగ్గేసుకుంటున్నాను పద్మము. ఇంకా బాగా చేసుకోవాలనుకున్నాను కానీ కొంచెం ఆరోగ్యం సరిలేదు. అది కాక ఈరోజు ఒక ఫంక్షన్కి వెళ్ళాలి ఒక ఊరికి, హడావుడిగా చేసుకుంటున్నాను. ఏడు చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేస్తున్నాను. అదే ఏడుకి ప్రాధాన్యం అన్నాను కదా, అదే ఏడు చిక్కుడుకాయలతో ఈ రథము అంతా ఏడుతోనే ఉండిద్ది అనమాట. ఈరోజు ఏడు రథ ఏడు గుర్రాల మీద రథం మీద సూర్యుడు భూమికి దగ్గరగా ఉత్తరం వైపు ఆ రథం దిగి వస్తుంది అంటండి. మనకి చూడండి ఈ రోజు నుంచి కొంచెం ఎండలు పెరిగి జరిగే కొద్దీ అంటే రథం మీద సూర్యుడి దగ్గరికి వచ్చి ఇటు ఈశాన్యం వైపు ఉత్తరం వైపు సూర్యుడు ఇటు నుంచి వచ్చే కొద్దీ ఎండలు బాగా ముదురుతాయి. ఈ ఎండలు ఎక్కువ అవడం వల్ల మనం ఇప్పుడు దాకా చలిలో ఉండి ఇంక ఈ ఎండలను ఎదుర్కోవడం కొంచెం కష్టం అనమాట. ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్న వాళ్ళకి అమ్మ తల్లి, అమ్మవారు జలుబులు, జ్వరాలు ఇవన్నీ వస్తాయి. సైంటిఫిక్గా కూడా అదే ఈ జిల్లేడు ఆకులు, ఈ రేగుబళ్ళు వాటికి ఈ సూర్యుని శక్తి ఎక్కువ ఉంటుంది అంట, నేను కూడా విన్నాను. అవి పెట్టి పోసుకోవడం వల్ల మనకి కొంచెం ఆరోగ్యానికి మంచిదని విన్నాను. నేను అదే కొద్ది సంవత్సరాల క్రితం విన్నాను, అప్పటి నుంచి పాటిస్తున్నాను కూడా. ఈరోజు అయితే కొంచెం హడావుడి అయింది. ఇంకో రథం చేసి పెట్టుకొని గబగబా స్నానం చేసి పొంగల్ చేసుకొని సూర్యుడికి ఈరోజు పూజ చేసుకుంటున్నాం. కానీ సూర్యారావు అయితే సూర్యదేవుడు అయితే మబ్బుల్లోంచి బయటికి కనిపించలేదు నా పూజ అయ్యేసరికి. అలా కొబ్బరికాయ కొట్టుకొని మా బంగారు తల్లి ఇప్పుడే స్నానం చేసి వచ్చి నిలబడి చూస్తుంది పూజా విధానం. ఇలా చేసుకున్నాము ఏదో మాకు తోచిన దాంట్లో సూర్య భగవానుడికి అది ఆ ఏడు చిక్కుడుకాయలతో రథం చేసుకొని ఆ రథంలో దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని ఆ పొంగల్ నైవేద్యంగా పెట్టుకొని అలా కానిచ్చి సూర్య నమస్కారాలు అయితే చేసుకున్నాము. ఇది మా చిన్ని వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదే మా మీ ఆశీర్వాదం మాకు. ఎలా ఉంది మా పూజా విధానం, మా ముగ్గులు అన్నీ ఎలా ఉన్నాయో కొంచెం కామెంట్ చేయండి. బాయ్.